Pushpa the Rise అంటూ పాన్ ఇండియా స్టార్ గా ఎంట్రీతోనే కలెక్షన్స్ ని కొల్లగొట్టేశాడు అల్లు అర్జున్. దాంతో ఈ చిత్రం సీక్వెల్ ని సుమారు 400 కోట్ల భారీ బడ్జెట్ తో ప్లాన్ చేస్తున్నాడు director Sukumar. Pushpa the rule title తో ఈ సీక్వెల్ తెరకెక్కుతోంది. బన్నీ సుక్కు కాంబోకి ఉన్న క్రేజ్ కూడా ఇందుకు దోహదపడుతుందంటున్నారు ట్రేడ్ పండితులు. యుఎస్ రైట్స్ కనీవిని ఎరగని రీతిలో అత్యధిక రేట్ పలికిందని సమాచారం. అయితే నిర్మాతలు ఏ విషయంలో పునరాలోచనలో పడ్డారట. ఈ చిత్రాన్ని సొంతంగా డిస్ట్రిబ్యూట్ చేయాలనే ఆలోచనలో ఉన్నారని టాక్. pushpa the rule చిత్రాన్ని జూలై నెలలో సెట్స్ పైకి తీసుకువెళ్లే అవకాశం ఉంది. హీరో పుష్పరాజ్గా తొలి భాగంలో తన నట ప్రావీణ్యంతో ప్రశంసలు పొందాడు అల్లు అర్జున్. శేషాచలం అడవుల్లో కూలీగా జీవితాన్ని ప్రారంభించిన పుష్పరాజ్ ఎర్రచందనం స్మగ్లింగ్ సిండికేట్ ని శాసించే స్థితికి ఎలా చేరాడు అనేది పుష్ప the rise లో ఎంతో ఆసక్తిగా చూపారు. మరి పుష్ప ది రూల్లో ఇంకెలాంటి ఆసక్తిదాయక అంశాలుంటాయనే ఆసక్తి నెలకొంది. కన్నడ భామ రష్మిక మందన ఈ చిత్రంలోనూ సందడి చేయనుంది. దేవిశ్రీ ప్రసాద్ మరోసారి తన మ్యూజిక్ తో మ్యాజిక్ చేయడానికి రెడీ అవుతున్నాడు. మొత్తానికి మేకింగ్ లోనే కాదు బిజినెస్ లోనూ కింగ్ ని అంటున్నాడు పుష్ప.